శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రహస్యంగా నల్ల ఆవాలతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్న వారు ఎంత మొండి వారైనా సరే మీ మాట వినాల్సిందే. చాలామంది కూడా భార్యాభర్తల్లో ఒకరు తమ పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళన్నట్టుగా వాదిస్తూ ఉంటారనమాట. అంటే ఏ మాట అన్నా సరే మొండిగా ఉంటారు. ఏ మాట చెప్పినా సరే కాదని మొండిగా వాదిస్తూనే ఉంటారు. అస్సలు అర్థం చేసుకోరు. మంచైనా చెడైనా అర్థం చేసుకోవట్లేదని చాలామంది స్త్రీలైనా పురుషులైనా సరే బాధపడుతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా మీరు ఎవరినైతే బాధ అంటే మీ మనసుకు బాధ పెడుతున్నారో, ఎవరినైతే మీ మాట వినేలా చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారు ఈ ఆవాలతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ పరిహారం చూసి మీరు అబ్బా బాగా పనిచేసిందని మీలో మీరే అనుకుంటారనమాట. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నిస్తే జరగందంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఈ పరిహారానికి నమ్మకము చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది కూడా ఇది జరుగుతుందా జరగదా, ఇన్ని చేశాం కదా మాకేవి కూడా జరగలేదు, ఇవి చేస్తే మాకు జరుగుతుందా అని మీరు చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒకవేళ మంచి జరగకపోయినా సరే చెడైతే అసలు జరగదు కదా, నష్టం అస్సలు ఉండదు. అసలు మంచి జరగకపోవడం కాదండి, మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళే చేస్తుందన్నమాట. అంత అద్భుతంగా ఉపయోగపడతాయి ఈ ఆవాలు. ఈ ఆవాలనేవి మనకి ఇంట్లో వంటగదిలోనే కాకుండా తాంత్రిక పరిహారాల్లో కూడా బాగా యూజ్ చేస్తారు. మనస్ఫూర్తిగా ఈ ఆవాలతో పరిహారం చేస్తున్నాము, మాకంతా మంచి జరుగుతుంది, మేము కోరుకునే బంధం తప్పకుండా మార్పు వస్తుందని నమ్మకంతో చేస్తే వంద శాతం అనేది నమ్మకం చేస్తే రెండు వందల శాతం అనేది ఫలితం తప్పకుండా వచ్చి తీరుతుంది. ఈ పరిహారం చేస్తున్నాం కదా, వస్తుందా రాదా, ఇన్ని చేసాము అసలు ఏ పరిహారం అంటే ఏది కూడా మాకు ఫలించలేదు, ఇదెందుకు మాకు ఫలిస్తుంది అని మీరు అలా అపనమ్మకంతో పెట్టుకుంటే మాత్రం అదొకవేళ ఫలితం వచ్చినా సరే మీరు గమనించలేరు. కాబట్టి ఇది చేస్తున్నాము, మాకు తప్పకుండా జరిగి తీరుతుంది, ఆ అమ్మవారు మాకు జరిగించేలా ఆశీర్వాదం అందిస్తారనేది అమ్మవారికి పూజ చేసుకుని ఈ యొక్క పరిహారం చేసుకుంటే వందకి వెయ్యి శాతం మీరు తప్పకుండా ఫలితం అనేది అనుభవిస్తారు. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి ఆవాలతో పరిహారము ఇది శాస్త్రాల్లో కూడా చెప్పబడిందనమాట.
అంత శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి వంద శాతం నమ్మి చేయండి. అయితే ఈ రోజుల్లో భార్యాభర్తలు కానీ, ప్రేమికుల మధ్య కానీ, పిల్లల మాట వినకపోవడం కానీ, సంతాన సమస్యలు కానీ ఇలా చాలా అంటే చాలా వాటిలతో బాధపడుతూ ఉన్నారు. మనశ్శాంతి లేక ఎంతో కుమిలిపోతూ ఉన్నారు. ఇద్దరు ప్రేమించుకుంటే వారి మధ్య ఏదో చిన్న మాట అంటే చిన్న గొడవ వచ్చినా సరే అది ఒక పెద్ద గొడవలా తయారయ్యి వారిద్దరి మధ్య అనేది దూరం అనేది ఏర్పడుతుంది. లేదంటే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల అయినా సరే వారిద్దరి మధ్య గొడవ అనేది ఏర్పడుతుంది. లేదంటే ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుని ఉన్నా వాళ్ళ పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవడం కూడా చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇవన్నిటికీ ఒక పరిష్కార మార్గాన్ని తెలిపేటటువంటి ఒక అద్భుత పరిష్కారం అయితే ఈ ఆవాలతో పరిష్కారం అండి. ఒక్కసారి నమ్మి చేయండి. మీరు కోరుకున్నవారు తప్పకుండా మీ సొంతం అవుతారు. మీరు కోరుకున్న వారు ఎక్కడైనా సరే మీ మాట వినాల్సిందనమాట. మీరు ఏం చెప్పినా సరే అది సరేలే చేద్దాంలే అని మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. ఈ పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీ మీద ఉండేటటువంటి చీడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. నరదృష్టి కూడా పోవడానికి చాలా అంటే ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందనమాట. ఈ పరిహారం అనేది ఈరోజు రాత్రి పన్నెండు లోపు కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. రాత్రిపూట ఎందుకు చేసుకున్నామంటే అమ్మవారికి రాత్రి సమయం అంటే చాలా ఇష్టం కాబట్టి రాత్రిపూట మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం ఏం చేయాలంటే ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. దానిలో నిండుగా నీళ్ళని తీసుకోండి. నిండుగా తీసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అంత ఆవాలు పోయండి. దానిలో చిటికెడు కుంకుమ వేయండి. నీళ్లు, ఆవాలు, కుంకుమ ఈ మూడు కలిస్తే అవి పవిత్రంగా మారుతాయి. ఆ నీళ్లు కూడా చాలా శక్తివంతంగా మారుతాయి. అయితే ఆ నీళ్లను పట్టుకుని మీ తల చుట్టూ కూడా కనీసం ఇరవై ఒక్కసార్లు తిప్పుకోవాలి. లేదంటే పదకొండు సార్లైనా సరే తిప్పాలి. అలా తిప్పిన తర్వాత అంటే మీరు కోరుకున్న బంధం మీ దగ్గరికి రావాలని, మీతో సంతోషంగా ఉండాలని మనసులో స్మరించుకుంటూ మీ తల చుట్టూ పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, లేదంటే మొక్కల మొదట్లో కానీ, పారే నీళ్ళలో కానీ, లేదంటే డ్రైనేజీలో కానీ పోసేయాలి. అలా నీళ్లను పోసి ఇంటికి వచ్చి స్నానం చేసుకోండి. లేకపోతే కాలు చేతులు కడిగేసుకోండి. శుభ్రం చేసుకుని దుస్తులు మార్చుకోండి, సరిపోతుంది. అయితే ఇది చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందని చెప్పలేము. కాకపోతే ఇరవై నాలుగు గంటల్లో అంటే రెండు మూడు రోజుల్లో అయినా సరే తప్పకుండా ఫలితం వస్తుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాల వల్ల కొంతమందికి ఫలితం అనేది ఆలస్యం కావచ్చేమో కానీ తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. కాబట్టి చాలా ఓర్పుగా సహనంతో ఉండాలన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి నమ్మకంతో చేసుకుని ఫలితాన్ని పొంది మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.